వారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఎన్నో అత్యద్భుతమైన చిత్రాలు, బ్లాక్ బస్టర్ చిత్రాలు, not only in Telugu, so pan India లెవెల్లో ఆయన అందించారు. ఆయన ప్రొడక్షన్ హౌస్లో వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. సో దిల్ రాజు గారు, the fantastic producer, the blockbuster producer, the amazing producer, one of the craziest producer. He love cinema, we love him అన్నమాట. సో వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. సో ఆప్తా ప్రెసిడెంట్ మధు గారిని కూడా వేదికను జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఆఫ్టర్ this మన అందరి స్పీచెస్ విందాము. అండ్ ఎస్, ఆ తరుణం, ఆ మూమెంట్ రానే వచ్చింది. అత్యంత ఎత్తైన, డెఫినెట్గా ఇందాకే చెప్పాను, మన మనసులో అత్యంత ఎత్తైన స్థానంలో ఉంటారు, మనం ఆ రేంజ్లో అభిమానిస్తూ ఉంటాము. సో అలాంటిది అభిమానుల అభిమానంతో చేసే ఈ అద్భుతమైన కార్యక్రమం 256. సో ఆ పూల వర్షాన్ని మనం చూడబోతున్నాం. సో లండన్ నుంచి వచ్చిన శ్రీనివాస్ గారు కూడా please join the stage. So after 5 minutes like అందరినీ మనం వేదిక మీదకి పిలుద్దాము. 256 feet cutout of the country. So అత్యంత ఎత్తైన కట్అవుట్. సో ఇప్పటికే భారతదేశంలో రికార్డ్ సాధించింది. ఇది వరల్డ్ వైడ్ రికార్డ్ ఇంకా సేపట్లో అందుకోబోతుందని చెప్పుకోవచ్చు డెఫినెట్లీ. అండ్ అత్యద్భుతంగా శివాచారి గారు డెఫినెట్లీ ఇది రామ్ చరణ్ గారి మీద ఉన్న అభిమానంతో, అభిమానాన్ని చాటుతూ, ఆ ప్రేమని చాటుతూ అభిమానుల సమక్షంలో అత్యంత ఎత్తైన 256 ఫీట్ కట్అవుట్. ఇందాక చెప్తున్నాను, కట్అవుట్ ఆఫ్ the country అని చెప్పాలి. అండ్ not only country, ఇంకాసేపట్లో world అవబోతుంది. ఆల్ ఇండియా చిరంజీవి గారి యువత మహేష్ గారు, ప్రెసిడెంట్ మహేష్ గారు request on the stage please. So yes, ఆ పూల వర్షాన్ని మనం చూస్తున్నాము, పూలాభిషేకాన్ని మనం చూస్తున్నాము. Global star, mega power star, RRR అన్న చిత్రం ఆస్కార్ అవార్డ్ మనందరికీ తీసుకొచ్చిన చిత్రంలో అమేజింగ్.